నాన్న catering లో 1 kg chakkara pongali చేశాడు. గిన్నెలో 1కి 2 చొప్పున నీళ్లు పోసి పొయ్యి పైన పెట్టుకుని కడిగి పెట్టుకున్న 1 kg బియ్యం అందులో వేసి కొద్దిగా ఆయిల్ వేసి రైస్ని ఉడికించుకోవాలి. రైస్ ఉడుకుపట్టిన తరువాత నానబెట్టుకున్న 100 గ్రాముల పెసరపప్పు వేసి రైస్ పెసరపప్పుని మెత్తగా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. రైస్ పెసరపప్పు ఉడికిన తరువాత అందులో పావు కేజీ బెల్లం, ముప్పావు కేజీ పంచదార వేసి పంచదార బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. పంచదార బెల్లం పాకం రైస్లో పూర్తిగా కరిగిన తరువాత అందులో ఒక స్పూన్ యాలకుల పొడి, చిటికెడు పచ్చకర్పూరం వేసి కలుపుకొని గిన్నెని స్టవ్ పై నుండి దించి పక్కన పెట్టుకుని కళాయిలో నెయ్యి వేసి అందులో పావు కిలో ఎండు కొబ్బరి ముక్కలు, 100 గ్రాముల కిస్మిస్ జీడిపప్పు వేసి వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న కిస్మిస్ జీడిపప్పు కొబ్బరి ముక్కల్ని పొంగల్లో వేసి కలుపుకుంటే 1 kg చక్కెర పొంగలి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.